పిల్లకాయలు అయితే అందరూ రెడీగా వచ్చేస్తున్నారు, టీచర్స్ పిల్లకాయలు అందరూ. స్కూల్ అయితే బాగానే ఉంటుంది మాది, అన్ని చెట్లన్నీ ఉంటాయి పచ్చగా. మేము చదువుకున్నప్పుడు ఈ వారం ఉండే స్కూల్స్ ఏమి లేవు, ఓన్లీ ఇటు పక్క ఉండే స్కూల్ ఉండేది, అక్కడ తినేది, అక్కడ ఇక్కడ ఉండేము. ఇక్కడంతా ఆడుకునే వాళ్ళం. ఇదంతా ప్లే గ్రౌండ్, ఇదంతా ఇప్పుడు ఉన్నది కదా, ఇవేం లేవు. ఇదంతా ప్లే గ్రౌండ్, మొత్తం మట్టే. ఇక్కడ ఆడుకొని ఇక్కడే తిరిగేది. పిల్లకాయలు అయితే అందరూ రెడీగా వచ్చేస్తున్నారు, టీచర్స్ పిల్లకాయలు అందరూ. స్కూల్ అయితే బాగానే ఉంటుంది మాది, అన్ని చెట్లన్నీ ఉంటాయి పచ్చగా. స్కూల్లో పిల్లలు చూడండి, వీళ్ళే పెద్దగా స్ట్రెంత్ లేదు. మేము ఉన్నప్పుడైతే ఎక్కువ మంది ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏమైందంటే అందరూ ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళడం వల్ల స్కూల్ స్ట్రెంత్ అయితే తగ్గిపోయింది, పిల్లకాయలు తగ్గిపోయినారు. మన ఊర్లో కొంతమంది మన ఊరికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. మనం కూడా వచ్చినాము జెండా ఎగరేయడానికి. కొంతమంది మన ఊరు పిల్లకాయలు చూడండి. ఏం డ్రెస్ రా ఇదే? మిలిటరీ డ్రెస్ పేరు చెప్పు. ఏం డ్రెస్ రా ఇదే? సుభాష్ చంద్రబోస్ డ్రెస్సా? ఇది కూడా సేమ్ అదే. ఎవరు తీయించింది? మేడమా? ఎవరు తీయించినారు? మీ అమ్మ తీయించిందా? మనూరు పిల్లకాయల్లో భగత్ సింగ్ డ్రెస్. పక్కరాను రా, నువ్వు పక్కరారా. భగత్ సింగ్ అభిమానంతో ఈ పిల్లోడు ఒకడు ఆ యాక్టింగ్ ఆ వేషం అయితే వేసినాడు. మనోడు సుభాష్ చంద్రబోస్ అభిమాని అంట, ఫ్యాన్ ఫ్యాన్ కాబట్టి ఓడు ఆ డ్రెస్ వేసినాడు. నేను కూడా సుభాష్ చంద్రబోస్ అభిమాని కాబట్టి అట్లాంటి షర్ట్ ఒకటి తీసుకొని వచ్చి దాన్ని వేసినాను. మన వాళ్ళ పిల్లల ముందర ఏదన్నా కొంచెం నీతిగా మంచిగా ఏదన్నా రెండు మాటలు చెప్దామని చెప్పి వచ్చిండే ఇక్కడికి. ఏం పర్లేదు. మా ఊర్లో ఉండే పిల్లలు పోలీసు, భగత్ సింగ్, మా తెలుగు తల్లి అంటాం కదా, తెలుగు తల్లి, భరతమాత, మా ఊరు హెడ్ మాస్టర్ మేడము ఝాన్సీ లక్ష్మీబాయి, ఇంకా మిలిటరీ డ్రెస్లో ఉండే సుభాష్ చంద్రబోస్ ఫ్యాన్స్ అభిమానులు, మా ఊరు టీచర్ మేడం వీరం మేడం అని మేము చిన్నప్పుడు స్కూల్ చెప్పేటప్పుడు ఆమె ఉండింది, ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చింది. ఆ సార్ ఎవరో నాకు తెలియదు కానీ కొత్తగా వచ్చున్నాడు. మన ఊర్లో ఉండే టీచర్లు ఇవి. ఏమైతే మేము చిన్నపిల్లకాయలప్పటి నుంచి ఉన్నది, నాకు పిన్ అవుతుంది. మేము చిన్నపిల్లకాయలప్పుడు బాలబడి పిల్లలప్పటి నుంచి ఉన్నది ఆమె, ఇప్పటికీ అట్టే ఉన్నది. కాకపోతే కొంచెం పెద్ద అయిపోయింది. ఇంకా ఇక్కడ మన టీచర్లే కానీ మనకి పేర్లు అయితే తెలీదు. వీళ్ళంతా మన ఊర్లో చదువు చెప్పే టీచర్లు.
ఈ టీచర్ల పక్కనే జెండా అయితే రెడీ చేస్తున్నారు. జెండా రెడీ చేసి పిల్లకాయలందరినీ లైన్గా నిలబెట్టి జెండాలు అందరికీ తలా ఒక జెండా వేసి జోబికి గుండి తగిలిచ్చి అందరినీ నిలబెట్టున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరే బయలుదేరిపోతూ ఉన్నారు స్టేజ్ పైకి ఎక్కి. ఆ తర్వాత పిల్లోలకి అందరికీ చూపించాలని చెప్పి. పచ్చటి గడ్డి మధ్యలో మన ఊరు స్కూలు, స్కూల్లో ఉండే టీచర్లు. మేము చదువుకున్నప్పుడు ఈ వారం ఉండే స్కూల్స్ ఏమి లేవు. ఓన్లీ ఇటు పక్క ఉండే స్కూల్ ఉండేది. అక్కడ తినేది, అక్కడ ఇక్కడ ఉండేము. ఇక్కడంతా ఆడుకునే వాళ్ళం. ఇదంతా ప్లే గ్రౌండ్. ఇదంతా ఇప్పుడు ఉన్నది కదా, ఇవేం లేవు. ఇదంతా ప్లే గ్రౌండ్, మొత్తం మట్టే. ఇక్కడ ఆడుకొని ఇక్కడే తిరిగేది. అక్కడ ఒక గ- గడ్డ ఉన్నది, కాకపోతే ఇప్పుడు అది బూడిపోయింది. ఒకప్పుడు ఆ యాప చెట్టు కాడ నుంచే ఆడుకునేది, కూర్చునేది అన్నీ అవే. ఈ గోడ కూడా లేదు. ఎవరైనా వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు మొత్తం చూస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడైతే అది గడ్డ కట్టేసినారు కాబట్టి ఇంకా లోపలే ఉండాలి స్కూల్ అంతా.
వీడియోనా? ఫోటో వీడియో తీసి.
నమస్కారం. ఇప్పుడు జాతీయ పతాకంను ఎగురవేయాల్సిందిగా ఎస్ఎంసి చైర్మన్ మరియు సర్పంచ్ గారిని ఆహ్వానిస్తున్నాను.
జెండా ఎగరేసేసినారు, అయిపోయింది ఇప్పుడే. జెండా అయిపోయిన తర్వాత మన వాళ్ళు పిల్లలు జాలీగా ఉన్నారు కాసేపు.
గౌరవనీయులైన ముఖ్య అతిథులు, సర్పంచ్ గారికి, ఎస్ఎంసి చైర్మన్ గారికి, ఇతర ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందంకి, పెద్దలకి, ఇక్కడికి వచ్చిన అందరికీ నా నమస్సుమాంజలి. మరియు చిన్నారులు, విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. మాట్లాడకూడదు. స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు చూడండి, వాతావరణం చాలా బాగుంది, అవునా? సో మన స్కూల్కి అతిథులు కూడా రావడం జరిగింది. సో చాలా హ్యాపీగా ఉంది, అవునా? సో జాతీయ పతాకం ఎగురు వేస్తున్నందుకు ఆనందంగా ఉందా లేదా? మువ్వెన్నెల జెండా అంటారు మా, అంటే మూడు రంగుల జెండా. మన పాఠశాలలోనే ఇంకెక్కడైనా ఎగురుతుందా? మరి ఈ సంబరం మనం జరుపుకుంటున్నామంటే అది అంత ఆషామాషిగా వచ్చింది కాదుమా. దీని వెనుక ఎందరో మరెందరో మహాత్ములు, మహనీయుల కృషి ఉంది. వారు తమ జీవితాలను పణంగా పెట్టి మనకి ఈ స్వాతంత్రాన్ని తీసుకొచ్చి పెట్టారు. ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం. పంతొమ్మిది వందల నలభై ఏడు మన భారతదేశానికి ఆంగ్లేయుల నుండి, నల్లదొరల తెల్లదొరల నుండి, బ్రిటిష్ వారి నుండి బానిస సంఖ్యలు తెచ్చుకొని స్వతంత్రతను పొందిన శుభదినం, అవునా? మరి స్వాతంత్రం అయితే వచ్చింది, కానీ సమస్యలు చాలా ఉన్నాయి. అవి ఏమిటంటే పేదరికం, నిరుద్యోగం, ఉగ్రవాదం, మతోన్మాదం, పర్యావరణ సమతుల్యత దెబ్బతినడం, భూగోళం మండడం, కాలుష్యం పెరగడం, కల్తీ వస్తువులు తయారు కావడం, చాలా చాలా ఉన్నాయి. సమస్యలైతే ఉన్నప్పటికీ మన భారతదేశం అనేది అభివృద్ధి పదంలో పయనిస్తుందని చెప్పడానికి చాలా గర్వంగా ఉంది మా.
వ్యవసాయ రంగంలో సరికొత్త వంగడాలను ఉత్పత్తి చేస్తున్నారు. వైద్య రంగంలో భిన్నమైనటువంటి రకరకాల ఔషధాలను కూడా తయారు చేస్తున్నారు. అంతరిక్షంలోకి ప్రయాణిస్తున్నారు. ఉగ్రవాదులను అణిచివేస్తున్నారు. దానికి చక్కటి నిదర్శనం ఆపరేషన్ సింధూర్ కదా. సో ప్రభుత్వమే అంటే చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంది. సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారు. ప్రజలకి ఒక రకంగా ఉగ్రవాదాన్ని కూడా కంట్రోల్ చేస్తున్నారు. రకరకాల ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేస్తున్నారు. కానీ ముఖ్యంగా పేదరికం అనేది ఇంకా పోలేదు. ప్రభుత్వం ఇస్తుంది, తీసుకుంటున్నారు. ఏ రోజుకు ఆ రోజు పండగ అన్నట్లు ఉంటుంది. కానీ ఒక స్థిరమైన శాశ్వతమైన అభివృద్ధి మాత్రం దానికి ప్రయత్నించడం లేదు. ప్రతిసారి ఒకవైపే ఉండకూడదు. ప్రభుత్వం ఒకవైపే కాదు, మనం కూడా మన వంతు ప్రయత్నం చేయాలి. ఇది ప్రభుత్వ పాఠశాల అంటే పేదలు పేదలు ఎక్కువగా ఉండే పాఠశాల. మహా అంటే కొందరు మాత్రమే ఉన్నవారు ఉన్నారు దాదాపుగా. ఇలా చెప్తున్నందుకు నాకు కూడా బాధగా ఉంది మా. ఇక్కడ చూశాను కదా, ఈ మధ్య కొన్ని స్కూళ్ళకు వెళ్ళడం జరిగింది. అక్కడ వాతావరణాన్ని గమనిస్తే చాలా బాధ. మనందరం కూడా ఆది మానవు నుంచి వచ్చాం, అవునా? ఆది మానవుడు ఎలా ఉన్నాడు? బట్టలు లేకుండా స్టార్టింగ్లో, తర్వాత ఆకులతో, తర్వాత చర్మాలతో దొరికింది తింటూ తిరిగేవాడు. అలాంటి మానవుడి నుంచి నేటి ఆధునిక మానవుని వరకు ఎంతో మజిలీ వచ్చింది. గమనించండి, అందరు మనుషులమే, కానీ తేడాలు ఉన్నాయి, అవునా? చూడండి, కొందరు కార్లలో తిరుగుతున్నారు, ఆమె కరెక్ట్? కానీ చాలామంది కాళ్ళతో నడుస్తున్నారు. కొందరు మంచి మంచి బంగ్లాలలో నివసిస్తున్నారు. ఇంకా కొందరికి నివాసం అనేది సరిగా లేదు. ఇక్కడున్న పిల్లలకి అందరికీ తెలుసు, టీవీలు చూస్తుంటారు, సీరియల్ చూస్తుంటారు, రకరకాల బిల్డింగ్ చూస్తుంటారు, రకరకాల దుస్తులు, రకరకాల తిండ్లు, అవునా? మీ మీ మనసు చెప్పే అంశాల పట్ల పెట్టండి. అర్థం కాకుంటే మళ్ళీ అడగండి, ప్రతి ఒక్కరు చెప్తారు కూడా. మీరు ఉపయోగించడం లేదంటే నేను చెప్పేది ఒకటే, మీరు మెరుగైన జీవితం గడపాలని నా కోరిక, అందరి కోరిక. సో బాగా చదువుకొని మంచి స్థాయికి రావాలి. మీరు ఒక్కరే కాదు, మీ పేరెంట్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా మీరు మెరుగైన జీవితాన్ని అందించాలి. అప్పుడే నిజంగా మన భారతదేశానికి స్వచ్ఛ స్వతంత్రత వచ్చినట్టుగా నేను భావిస్తాను. సో అంతేకాదుమా, ఇక్కడ రకరకాల చిన్న పిల్లలు కూడా వచ్చినారు, చాలా హ్యాపీగా ఉంది. కొత్త పిల్లలు కూడా వచ్చినారు. ప్రతిరోజు వస్తే బాగుంటుంది. అలాగే మా స్కూల్కి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ముఖ్యంగా చిన్నారులు రకరకాల వేషధారణ, ఒకరేమో భరతమాత, మరొకరేమో మా తెలుగు తల్లి, ఇంకొకరు భగత్ సింగ్, మరొకరు మిలిటరీ లేదా పోలీస్, రకరకాలు చూడ్డానికి వేషాలే కాదు నాన్న, నిజంగా మీరు ఆ స్థాయికి స్థాయికి రావాలి. అప్పుడే నిజంగా మనకి హ్యాపీ. ఓకేనా? సో నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై హింద్, జై హింద్.
ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను భారతీయుని, I'm Indian, I'm Indian అని చెప్పుకోవడం గర్వంగా ఉంది. కానీ దీని వెనుక చాలా చరిత్ర ఉందిరా. ఎందరో వీరు ప్రాణత్యాగం చేశారు. ఎందుకంటే మనకు తెలిసి గాంధీ మహాత్ముడు, నెహ్రూ, భగత్ సింగ్ వేషాలు కూడా చాలా వేశారు, అందరూ ఓకే. కానీ ఈ మధ్యకాలం నేను ఇక్కడ గమనించాను, మన మనోహర్ సార్ పనిచేసే ఊళ్ళో, కొత్తపల్లి అనే ఊళ్ళో ఒక ఆయన ఎవరు వడ్డీ ఓబన్ వడ్డీ ఓబన్ గారంట. ఆయన స్వాతంత్రంలో పోరాడారట. అటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, గొప్పవాళ్ళే కాదు, సాధారణమైన వ్యక్తులు కూడా ఉన్నారు. కాబట్టి ఆయన ఫోటో కూడా చూసి ఆయన కత్తి పట్టుకుని ఎలా ఉన్నారు, ఊరికే వచ్చిందా పాపం ఎన్నో త్యాగాలు చేశారు, జైలుకి వెళ్ళారు, అనేక శిక్షలు అనుభవించారు. సో మొత్తం మీద ఏదేమైతే వాళ్ళ త్యాగఫలం, వాళ్ళ త్యాగం త్యాగం కారణంగా మనకు స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం ఉంటుంది, స్వేచ్ఛ వచ్చింది. అంటే నేను కానీ మేడం గారు కానీ మీరు అందరు కానీ స్వేచ్ఛగా మాట్లాడుతున్నారు కదా. కాబట్టి ఈ దినం రోజు మనందరికీ మరొక మారు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముఖ్యంగా అంటే మేడం గారు చెప్పారు, అన్ని విషయాలు చెప్పారు. ముఖ్యంగా మనం ఏంటి, స్వాతంత్రం వచ్చినని సంబరాలు చేసుకుంటే సరిపోదు కదా, అభివృద్ధి కావాలని మేడం గారు చెప్పారు. అభివృద్ధి ఉంది ఆల్రెడీ, కానీ ఇంకా జరగాల. ఇందాక మేడం గారు చాలాసేపు చెప్పారు, ఉగ్రవాదం గురించి, అనేక సమస్యల గురించి చెప్పారు. వాటి గురించి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పెద్దలంతా ఆలోచన చేస్తున్నారు, పరిష్కారం చేస్తున్నారు. అయితే మనవంతు భారత పౌరులుగా, as a citizen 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 of India, భారత పౌరులుగా మనము చేయాలా అంటే మనం ఏం చేయాలి? పల్లెలో పల్లెలే కదా పునాది. అంటే ఇక్కడ పల్లె నుంచే దేశం పోతుంది. కాబట్టి ఇక్కడ బాగా చదువుకొని మనం మంచి పౌరులై దేశానికి వాళ్ళకంటే మరింత ఎక్కువగా దేశాన్ని సేవ చేసి దేశ అభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.
ఈనాటి స్వాతంత్ర దినోత్సవ ఉత్సవంలో పాల్గొనడానికి వచ్చినటువంటి మన ఉపాధ్యాయ బృందము మరియు అలాగే గ్రామ పెద్దలు, విలేజర్స్ అందరికీ స్వాగతం. మన ప్రతి సంవత్సరము ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అనేదాన్ని మీరు బళ్ళే ఒకటో తరగతి వాళ్ళు అంటే ఈ సంవత్సరం అంటారు, నైన్త్ క్లాస్ వాళ్ళు తొమ్మిది సార్లు జరుపుకొని ఉంటారు. వాస్తవంగా మీకు స్వాతంత్రం అంటే ఆ పదానికి అర్థం తెలుసా? స్వాతంత్రం అంటే ఏం లేదు. ఆ పదానికి నిజం మనల్ని మనమే పరిపాలించుకోవడం. మనకు బానిస బతుకులు అంటే మీకు ఆ పదాలు చిన్న వయసులో అర్థం కావు. బానిస బతుకు అంటే ఏంది ఇవన్నీ కూడా. ఎందుకంటే మీ తాతగారు వాళ్ళు ఉంటారు, స్వాతంత్రం రాకముందు ఉన్నాడు అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఏడో సంవత్సరానికన్నా ముందున్న వాళ్ళు వాళ్ళకి తెలుస్తుందన్నమాట, మనకు స్వాతంత్రం లేకపోతే మన జీవనం అనేది ఎట్లా ఉంటుంది అనేది. ఆ బ్రిటిష్ వాళ్ళు మనల్ని కూర్చుంటే తప్పులు పడతారు, లేస్తే తప్పులు పడతారు, వివిధ రకరకాలుగా హింసించేవాళ్ళు అనమాట.
ఆ బాధలు అనేటివి వాళ్ళకి తెలుసు, మనకు తెలియదు. అందుకోసమే అప్పట్లో అనేక మంది మనం ఈ బతుకు నుంచి విముక్తి కావాలా అనే పోరాటంతో చేసి దాదాపుగా మా మొట్ట మొట్టమొదటిదైతే చాలా సంవత్సరాల కిందటే ప్రారంభమైంది స్వాతంత్ర యుద్ధం. కానీ మనకు వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చిందంట, ఆగస్టు పదహైదు తేదీని. అందుకని దాని గుర్తుగా ప్రతి సంవత్సరం మనం ఆ తేదీని జరుపుకుంటూ ఇప్పటికి కూడా మర్చిపోకుండా జరుపుకుంటున్నామంటే కారణం ఏంటంటే అంతకుముందు అంత బాధలు అనుభవించేవాళ్ళు అనమాట. కాబట్టి మీకు మీ పుస్తకాల్లో కూడా ఉంటుంది ఈ స్వాతంత్ర ఉద్యమం గురించి, ఎవరెవరు పోడిన పోరాడారు, ఎంతవరకు పోరాడారు, ఎంతమంది ప్రాణాలు కోల్పోయినారు, ఇవన్నీ కూడా మీకు పై తరగతిలో పోయే కొద్దే దాదాపు టెన్త్ క్లాస్ అట్లా వచ్చినప్పటికీ చాలా విషయాల వరకు తెలుస్తాయి అన్నమాట. ఒకటో తరగతి నుంచి మెల్లిమెల్లిగా అవి అర్థమవుతూ వస్తాయి మీకు. కాబట్టి వాటిని మనం కూడా, మీరు కూడా భవిష్యత్తులో ఎప్పుడే కానీ వాటిని మర్చిపోకుండా ఈ దినాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటూ మన ప్రతి సంవత్సరము ఇంత ఆనందంతో జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వాడికి ముగిస్తున్నాను.
స్వతంత్రతా దివస్కి శుభకామనాయి అంటే స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో అందరికీ స్వాగతం. మరి విద్యార్థులకు ఆశీస్సులు. మరి ఇక్కడ చెప్పినట్టుగా చెప్పకుండా కొత్తవి చెప్పాలా, దానికోసం ఆలోచించ ఆలోచిస్తాను. ఎందుకంటే మనకు స్వాతంత్రము దాదాపు రెండు వందల సంవత్సరాలు బానిస బతుకు బతికాం. బానిస బతుకంటే వాళ్ళు జుట్టు పెంచుకున్నా కూడా పన్నులు వేసినారు. మరి అలాంటి దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ఎన్నో ఎదుర్కొని ఈ విదేశీయుల పాలన వద్దని చెప్పి అనేక మంది అనేక త్యాగాలు చేశారు. జైలుకు పోయినారు, ప్రాణాలు పోగొట్టుకున్నారు, అనేక ఇబ్బందులు పడినారు. చివరికి మనకు స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చేటప్పుడు కూడా ఈ ఆంగ్లేయులు భారతీయుల మీద స్వాతంత్రం ఇవ్వడానికి ఇష్టం లేక పాకిస్తాన్ ముసుగులో మతతత్వం అనేటువంటి రంగు పులిమి అక్కడ రెండుగా విడగొట్టి మనకు స్వాతంత్రం ఇచ్చారు. వాళ్ళకు ఆగస్టు పద్నాలుగున స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటారు, మనం పదహైదు జరుపుకుంటాం. దీని వెనకాల ఏమంటే డివైడ్ అండ్ రూల్, విభజించి పాలించు, వెలు వెళ్ళు కొట్టాడుకుంటారు, మేమే పరిపాలనంగా రెండు వందలు కాకపోతే రెండు వేల సంవత్సరాలు కూడా మేమే పరిపాలన చేయాలా అని చేసి చివరికి ఏమైంది, అక్కడ పాకిస్తాన్ వాళ్ళు మత ప్రాతిపదికన ఏర్పడి అర్ధరాత్రి కంటే ముందు ప్రకటించుకున్నారు స్వాతంత్రం. ఆ తర్వాత మనము అర్ధరాత్రి తర్వాత ప్రకటించుకున్నాం కాబట్టి మనం పదహైదు తేదీ జరుపుకుంటున్నాం. హిస్టరీలో ఇది బాగా క్లియర్గా ఉంది చూడండి. మేము సంపాదించుకున్నాం, మీ సంపద అంతా దోచుకుపోయినాం, అంతా చేసినాం, కానీ మీకు స్వాతంత్రం ఇస్తామని ముసుగేసి చివరికి కూడా మీరు మీరు కొట్లాడుకుంటుంటే మేమే పరిపాలన చేయొచ్చు అని విభజించు పాలించు అనేటువంటి డివైడ్ అండ్ రూల్ వాళ్ళు అమలు చేసిపోయినారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిదవ సంవత్సరం మనం జరుపుకుంటున్నప్పటికీ మనము ఇటీవల విన్నాం కదా, పహల్గాంలో వాళ్ళు మతతత్వంగా వాళ్ళు చేసినటువంటి పిచ్చి పనులు మనము చూసాం.
మరి చూడండి, ఆ పక్క చైనా వాళ్ళు, ఈ పక్క అమెరికా వాళ్ళు, ఈ ఎప్పుడు మనకు ఎప్పుడు టెన్షన్ పెడుతూనే ఉంటాయి. చూసుకోండి, ఎప్పుడే కూడా మన చుట్టూ ఏం జరుగుతుంది, ప్రపంచంలో ఏం జరుగుతుందో కూడా తెలుసుకుంటూ ఉండాలి. మరి మొన్న అంత ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు కూడా యుద్ధం విరమిస్తున్నామంటే అమెరికా వాళ్ళు చెప్పినారు, మేము చర్చలు జరిపినాం, యుద్ధం ఆపుతున్నామని. చూడండి పరిస్థితులు ఎట్లున్నాయో. ఇటు కాకపోతే పాకిస్తాన్తో పక్కనే ఉంది చైనా, వాళ్ళు వాళ్ళతో కలిసి ఈ విధంగా మనకు టెన్షన్స్ పెడతానే ఉంటారు. మన చరిత్ర అంతా ఒకసారి తిరిగేయండి, ఒకసారి గమనించండి. మరి ఇన్ని రకాలుగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశానికి కూడా సమస్యలు కొత్త కొత్త తెచ్చి పెడుతున్నారు. మతం మతం ముసుగులో పెడుతున్నారు. ఆధిపత్యం, నేను గొప్ప, I am the boss, నాకు తిరుగుండదు అనే తత్వంతో కొంతమంది చేస్తున్నారు. మరి ఇప్పుడు మనకు చిరకాలంగా మిత్రుడిగా ఉన్నటువంటి రష్యా దేశంతో చేస్తున్నట్టు కూడా మనకు అర్థమవుతుంది.
ఏంద్రా
ఇప్పుడు వాళ్ళిద్దరు అమెరికా రష్యా వాళ్ళు చర్చలు ఫలించకపోతే మన ట్యాక్సులు యాభై పర్సెంట్ అన్నాడు, ఇంకా పెంచుతాడంట అమెరికా వాడు.
ఇవి చిన్న బాగా చెప్తా విను.
మన సుంకము పెంచుతామని మన ఆ పక్క కూడా ఒక బెదిరింపు ఉంటుంది.
ఆయన చెప్పే మాటలు ఎట్టున్నాయంటే గూస్ బంప్స్ వస్తున్నాయి, అట్లా బాగా చెప్తున్నాడు బాగా మాటలు.
చూడండి, ప్రపంచంలో ఇండియా ఎదుగుదలను ఓర్చుకోలేనటువంటి వాళ్ళు ఈర్ష్యపరులు, అసూయపరులు కూడా బయట దేశంలో వాళ్ళు కూడా సహకరిస్తున్నారు వాళ్ళకు.
విను.
ఎందుకో వీళ్ళు ఇన్నేళ్ళు ఇన్ని సంవత్సరాలు సెలబ్రేట్ ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నావు, లేకపోతే స్వాతంత్ర దినోత్సవం ఏ విధంగా జరుపుకున్నావు, మీ మిత్రులకు లేఖ రాయండి అని ఒక ప్రశ్న ఇస్తారు. ఆ ప్రశ్న ఇచ్చినప్పుడు ఆ లేఖ మీరు ఏ విధంగా స్కూల్లో జరుపుకునింది వరుస క్రమంలో అన్ని పాయింట్ల వైజ్గా రాయాలి. ఈ విధంగా ఉపయోగించుకొని మీరు బాగా చదువుకొని ఆజ్కా నాగా ఆజ్కా బాలక్ కల్కా నాగరిక హై, నేటి బాలలే రేపటి పౌరులు. మరి ఇప్పటి నుంచి మీరు మంచి విలువలు నేర్చుకొని మంచిని పెంచుకుంటూ మనము అభివృద్ధి సాధించడంతో పాటు ఇతరులకు సహాయపడుతూ ఇతరులకు మన చేతనైనంత వరకు సహాయం చేస్తూ ముందుకు పోయి మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ విరమించుకుంటున్నాను.
చివరిగా జాతీయ గీతం అయితే ఆపేసిన తర్వాత ఊర్లో ఒకసారి ర్యాలీగా తిరగాలని చెప్పి బయలుదేరినాం. ఊర్లో పిల్లలంతా లైన్గా రెడీ అయినారు. ఊర్లోకి వెళ్ళి ర్యాలీలాగా తిరిగేసామని ఇంటికి వెళ్ళిపోతారు. రక్షిత చూసారు కదా ఎలా ఉందో. ఇంకో కొత్త వీడియోలో కలుసుకుందాం. ఉంటా అయితే బాయ్ బాయ్. జై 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 హింద్.